ప్రముఖ సినీ గేయ రచయిత కనుకుంట్ల సుభాష్ చంద్రబోస్ గొప్ప మనసును చాటుకున్నారు. గతంలో తాను ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ తన సొంతూరులో ఒక మంచి పని చేసి అందరి మన్ననలు అందుకుంటున్నారు. అదేంటంటే తన సాహిత్యంతో తెలుగు సినిమా ఇండస్ట్రీపై చెరగని ముద్ర వేసిన చంద్రబోస్ ట్రిపుల్ ఆర్ మూవీలో ఆయన రాసిన నాటు నాటు పాటకు ఆస్కార్ పురస్కారం అందుకున్నారు. ఈ ప్రతిష్టాత్మక అవార్డు వచ్చిన సమయంలో చంద్రబోస్ తన సొంతూరు అయిన జయశంకర్ భూపాలపల్లి చిట్యాల మండలం చలగరిగే గ్రామ ప్రజలు ఆయనను ఘనంగా సన్మానించారు. చలగరిగే ప్రజలు తనపై చూపిన ప్రేమాభిమానాలకు ముగ్ధుడైన ఆయన అక్కడ ఆస్కార్ గ్రంథాలయం ఏర్పాటు చేస్తానని మాటిచ్చాడు. ఇప్పుడు ఆ మాట నిలబెట్టుకుంటున్నారు ఆయన. గ్రామంలో ఇదివరకు ఉన్న పాత గ్రంథాలయాన్ని తొలగించి ముప్పై ఆరు లక్షలతో కొత్త భవనాన్ని చంద్రబోస్ నిర్మించారు. గురువారం అనగా జూలై నాలుగవ తారీఖున ఈ ఆస్కార్ గ్రంథాలయాన్ని ప్రారంభించారు. భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ చంద్రబోస్ చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరుగుతుంది. కాగా మొత్తం రెండు అంతస్తులతో సకల సౌకర్యాలతో ఆస్కార్ గ్రంథాలయాన్ని నిర్మించారు చంద్రబోస్. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే విద్యార్థులకు అవసరమయ్యే అన్ని రకాల పుస్తకాలను ఈ గ్రంథాలయంలో ఏర్పాటు చేయనున్నారు. చల్లగరిగే గ్రామస్తులకు ఇచ్చిన మాట ప్రకారం తన సరస్వతి గుడిని కూడా నిర్మించాను. ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. నేను చలగరిగేలో నా ఇంటి పక్కన ఉన్న గ్రంథాలయంలో ఎన్నో సాహిత్య పుస్తకాలు చదివాను. వాటి వల్లే నేను ఈ ఈ రోజు ఉన్న ఉన్నత స్థాయికి ఎదిగాను అని ఈ సందర్భంగా చెప్పుకొచ్చారు చంద్రబోస్. కాగా తన సాహిత్యంతో తెలుగు సినిమా ఇండస్ట్రీకి సుమారు ముప్పై ఏళ్ళుగా సేవలందిస్తున్నారు ఆయన. ఇప్పటి వరకు సుమారు ఎనిమిది వందల అరవై సినిమాల్లో మూడు వేల ఆరు వందలకి పైగా పాటలు రాశారు. ట్రిపుల్ ఆర్లోని నాటు నాటు పాటకు ఏకంగా ఆస్కార్ పురస్కారం అందుకున్నారు ఆయన. అంతకుముందు కొండపొలం సినిమాలోని దమ్ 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 పాటకు ఉత్తమ గీత రచయితగా జాతీయ అవార్డును అందుకున్నారు. ఇట్లాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం న్యూస్ ఎయిటీన్ తెలుగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం న్యూస్ ఎయిటీన్ తెలుగు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.